దేశంలో ర్యాష్ డ్రైవింగ్ను అరికట్టడానికి, రోడ్డు భద్రతను నిర్ధారించడానికి కేంద్ర ప్రభుత్వం కీలక చర్యలు తీసుకుంది. దేశంలో ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘిస్తే విధించే జరిమానాలను భారీగా పెంచింది. మార్చి 1 నుంచి అమల్లోకి వచ్చిన ఈ ట్రాఫిక్ జరిమానాల గురించి చాలా మందికి తెలియదు. కొంతమంది ఉన్నత వర్గం వారైతే ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘించి తక్కువ ఫైన్ కదా కట్టేద్దామనే ధోరణిలో ఉంటారు. ఇలాంటి వారికి చెక్ పెట్టేలా భారీ జరిమానాలు, కఠినమైన శిక్షలు పడేలా నిబంధనలను సవరించారు. కాబట్టి ఏ ఏ తప్పునకు ఎంత జరిమానాను విధిస్తున్నారో ఓసారి తెలుసుకుందాం. మద్యం తాగి వాహనం నడిపితే ఇప్పుడు కఠిన శిక్షలు అనుభవించాల్సి ఉంటుంది. మొదటిసారి నేరం చేస్తే దోషులకు 10,000 జరిమానా లేదా 6 నెలలు జైలు శిక్ష విధిస్తారు. అయితే పదే పదే నేరం చేస్తే 15,000 జరిమానా, 2 సంవత్సరాల జైలు శిక్ష విధిస్తారు. గతంలో ఈ జరిమానాలు 1000 నుంచి 1500 మధ్య ఉండేవి. హెల్మెట్ లేకుండా ద్విచక్ర వాహనదారులు పట్టుబడితే ఇప్పుడు 1000 రూపాయలు వసూలు చేస్తారు. గతంలో ఈ జరిమానా 100 ఉండేది. ఇప్పుడు ఏకంగా 10 రెట్లు పెంచారు. హెల్మెట్ లేకుండా డ్రైవ్ చేస్తే డ్రైవింగ్ లైసెన్స్ను కూడా 3 నెలల పాటు సస్పెండ్ చేసే అవకాశం ఉంది. సీట్ బెల్ట్ లేకుండా కారులో ప్రయాణించే వారికి కూడా 100 రూపాయల జరిమానా విధిస్తారు. ముఖ్యంగా మొబైల్ ఫోన్ వాడకం వల్ల ఇటీవల ప్రమాదాలు బాగా జరుగుతున్నాయి. మొబైల్ మాట్లాడుతూ పరధ్యానంలో డ్రైవింగ్ చేయడం ప్రమాదాలకు కారణమవుతుంది. ఈ ప్రమాదాల నివారణకు అధికారులు జరిమానాను 500 నుంచి 5,000కు పెంచారు. లైసెన్స్ లేకుండా వాహనం నడిపితే జరిమానాను 5,000కు పెంచారు. వాహనానికి బీమా చేయకపోతే 2,000 జరిమానా విధిస్తారు. పదే పదే బీమా ఉల్లంఘించిన వారికి 4,000 వసూలు చేస్తారు. కాలుష్య ధృవీకరణ పత్రం సమర్పించకపోతే 10,000 జరిమానా, జైలు శిక్ష లేదా సమాజ సేవ కూడా విధిస్తారు. ద్విచక్ర వాహనంపై నిర్లక్ష్యంగా డ్రైవ్ చేస్తే 1000 జరిమానా విధిస్తారు. ఆకతాయిలు ఆట కట్టించేందుకు ర్యాష్ డ్రైవింగ్ చేసినా, రేసింగ్లో పట్టుబడిన 5,000 జరిమానా విధిస్తారు. అంబులెన్స్ వంటి అత్యవసర వాహనాలను అడ్డుకుంటే 10,000 జరిమానా విధిస్తారు. సిగ్నల్ జంప్ చేస్తే 5,000 జరిమానా విధిస్తారు. అలాగే రవాణా వాహనాలకు ఓవర్లోడ్ చేస్తే 20,000 జరిమానా విధిస్తారు. మైనర్లు వాహనం నడుపుతూ పట్టుబడితే షాక్ కొట్టే జరిమానాలను పెంచారు. వాహన యజమానికి 25,000 జరిమానాతో పాటు 3 సంవత్సరాల పాటు జైలు శిక్ష, వాహనం రిజిస్ట్రేషన్ రద్దుతో పాటు పట్టుబడిన మైనర్కు 25 సంవత్సరాల వయసు వచ్చే వరకు డ్రైవింగ్ లైసెన్స్ మంజూరు చేయకుండా నిషేధం విధిస్తారు.